హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ప్రభుత్వ ఉద్యోగులకు భారీ షాక్ అయితే తగలనుంది. డిఏ పెంపుపై కీలక ప్రకటన లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ అయితే మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో వివరాలు ఏంటో చూద్దాం. న్యూ ఇయర్లో కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు భారీ షాక్ తగిలే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. గత మూడేళ్లతో పోలిస్తే డిఏ పెంపు తక్కువగా ఉందని అంటున్నారు. వచ్చే ఏడాది అంటే జనవరి రెండు వేల ఇరవై ఐదు డిఏను జూలై నుంచి డిసెంబర్ వరకు ఏఐసిపిఐ రిలీజ్ అయ్యే డేటాపై ఆధారపడి ఉంటుంది. ఇటీవల దీపావళి కానుకగా కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు మూడు శాతం డిఏను పెంచిన విషయం తెలిసిందే. జనవరి నుంచి జూన్ నెల వరకు ఏఐసిపిఐ ఇండెక్స్ డేటా ఆధారంగా డిఏను పెంచింది. సెప్టెంబర్ నెల వరకు ఉన్న డేటా ప్రకారం ఉద్యోగులు, పెన్షనర్లు డిఏ, డిఆర్ రెండు నుంచి మూడు శాతం వరకు పెరిగే అవకాశం ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. ప్రస్తుతం లెక్కల ప్రకారం డిఏ యాభై నాలుగు పాయింట్ నలభై తొమ్మిది శాతానికి చేరుకుంది. సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఏఐసిపిఐ సూచిక నూట నలభై మూడు పాయింట్ మూడు పాయింట్లకు చేరుకుంది. ఇప్పటికే అక్టోబర్, నవంబర్ నెలలకు సంబంధించి డేటా రిలీజ్ చేయాల్సి ఉండగా ఆలస్యం అవుతోంది. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలకు సంబంధించిన డేటా రిలీజ్ అయితే డిఏ పెంపుపై పూర్తి క్లారిటీ వస్తుంది. అక్టోబర్ డేటాతో ఇండెక్స్ నూట నలభై మూడు పాయింట్ ఆరుకు చేరుకునే అవకాశం ఉంది. అప్పుడు యాభై నాలుగు పాయింట్ తొంభై ఆరు శాతానికి పెరగనుంది. నవంబర్లో ఇదే ట్రెండ్ కొనసాగితే నూట నలభై నాలుగు పాయింట్లకు చేరుకుంటుంది. డిఏ యాభై ఐదు పాయింట్ నలభై ఒక శాతం వరకు పెరగవచ్చు. డిసెంబర్ ఇండెక్స్ నూట నలభై నాలుగు పాయింట్ ఆరు పాయింట్లకు చేరుకుంటే డిఏ యాభై ఐదు పాయింట్ తొంభై ఒక శాతానికి చేరుకుంటుందని నిపుణులు చెబుతున్నారు. జీతం పెంపు లెక్కలు ఇలా: ఉద్యోగుల బేసిక్ పే పద్దెనిమిది వేలు అనుకుంటే డిఏ యాభై ఆరు శాతం అయితే జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి డిఏ పద్దెనిమిది వేలు ఇంటూ యాభై ఆరు పర్సెంట్ is equal to పదివేల ఎనభై నెలకు. డిఏ జూలై వరకు రెండు వేల ఇరవై నాలుగు పద్దెనిమిది వేలు ఇంటూ ముప్పై మూడు శాతం is equal తొమ్మిది వేల ఐదు వందల నలభై నెలకు. మూడు శాతం డిఏ పెంపు నెలకు ఐదు వందల నలభై వేలు పెరిగే అవకాశం ఉంటుంది. అయితే ఇతర అలవెన్సులను ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కారణంగా జీతంలో మార్పు ఉంటాయి. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.